హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మా పాప Birthday కోసం నేను ఒక Dress అయితే purchase చేశాను. సో ఆ Dress ఏంటి, ఏ సైట్లో purchase చేశాను, కాస్ట్ ఎంత, మోడల్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ముందైతే మనం unboxing చేసేద్దాం, వచ్చేయండి. సో చూసారా, సో నాకు ఇక ప్యాక్ అయితే చాలా లైట్ వెయిట్గా అనిపించింది, బట్ Dress అయితే ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూడాలి. సో లాస్ట్ టైం Birthday కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, అప్పుడు క్వాలిటీ బాగుందని చెప్పేసి ఈసారి కూడా సేమ్ సైట్లో purchase చేశాను అనమాట. సో బట్ క్వాలిటీ అయితే నాకు అంత బాగా అనిపించట్లేదు, చూద్దాం ఓపెన్ చేసి అయితే. సో లైట్ వెయిట్గా ఉంది. సో ఇదేంటంటే మనకి ఆర్డర్ చేసేటప్పుడు అక్కడ చూపించిన ప్రకారం ఏంటంటే మనకి డిజైన్ ఉంటుంది కదా, నిలువుగా టూ కలర్స్ వచ్చిందనమాట. సో ఈ మోడల్ లేదు పాపకి, సో అందువల్ల నేనైతే ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇదేంటంటే క్లాత్ బరుసుగా ఉంది, సో కొంచెం రఫ్గా అనిపించింది. పిల్లలు ఇట్లాంటి క్లాత్ డ్రెస్సెస్ వేస్తే వాళ్ళకి చిరాకు వస్తుంది కదా, సో వాళ్ళు ఎక్కువసేపు కూడా ఉంచరు. సో ఇక్కడ పైన అయితే ఒక పట్టీలాగా ఇచ్చారు, అండ్ నడుం దగ్గర కూడా చిన్న పట్టీ టైప్ ఇచ్చారనమాట. సో బట్ ఇక్కడ Dress పైన చూస్తే నేను ఆన్లైన్లో వచ్చి purchase చేసేటప్పుడు చూసినప్పుడు అయితే చెమ్కీ అట్లా ఏం లేదు, బట్ ఇక్కడైతే Dress పైన మొత్తం చెమ్కీ ఉంది. ఒక్కోసారి బ్యాంగిల్స్కి వస్తుంది కదా, అండ్ ఈ చెమ్కీ కూడా ఊడిపోతుంది అనమాట. సో చేతికి అంటుకుపోతుంది. అండ్ అక్కడక్కడ ఏంటంటే మనకి పైన కొంచెం లైట్గా స్టోన్స్ వర్క్ తోటి అక్కడక్కడ స్టోన్స్ కూడా స్టిక్ చేసి ఉన్నాయి. సో Dress చూడ్డానికి బాగుంది, బట్ ఏంటంటే మనకు పట్టుకున్నప్పుడు ఆ క్లాత్ అయితే నాకు అంతగా నచ్చలేదు. సో చూడాలి మరి. సో ఇదేంటంటే ఇప్పుడు నేను చూపించేటువంటి Dress last time purchase చేశాను అనమాట. సో ఇదైతే క్వాలిటీ వైజ్గా టూ గుడ్, అసలు హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు. సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇక్కడ రిబ్బన్ టైప్ ఒకటి ఇచ్చారు, త్రీ లేయర్స్ ఉందన్నమాట. సో ఈ త్రీ లేయర్స్లో కూడా మనకి లోపల గేర టైప్ ఒకటి ఇచ్చారు, అండ్ దానికన్నా లోపల కాటన్ క్లాత్ ఇచ్చారనమాట లైనింగ్ కోసం. సో దానివల్ల ఏంటంటే మెత్తగా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా చిరాకు ఉండదు వేసుకున్నా కూడా. సో మా పాప అయితే ఈ డ్రెస్లో చాలా డాల్ లాగా ఉందన్నమాట. సో చెప్తే నంబరు నేను పిక్స్ యాడ్ చేస్తాను. సో చాలా అంటే చాలా బాగుందండి, నాకు నచ్చింది. సో నార్మల్గా ఏంటంటే డ్రెస్సెస్కి అప్పర్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడ వరకే జిప్ సిస్టమ్ అనేది ఇస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి సెకండ్ లేయర్ వరకు జిప్ అయితే ఉంది. నేను సెకండ్ టైం చూపించిన డ్రెస్కి చాలా బాగుంది. సో అందుకే సెకండ్ టైం కూడా purchase చేశాను. బట్ ఈ Dress వల్ల అయితే నేను చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యానండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
బాయ్.
And thank you for watching.